Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో ద్వారకా తిరుమల వీడియో మొత్తం పెట్టానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా ఉంటుంది temple అంతా. మా సిస్టర్ వాళ్ళు అయితే చిన్న తిరుపతి వెళ్ళారండి. వెళ్ళినప్పుడు తీశారండి వీడియో, చాలా బాగుంటుంది. ఎండింగ్ వరకు చూడండి, విశిష్టత అయితే చెప్తాను. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఈరోజైతే ఈ వీడియోలో ద్వారకా తిరుమల temple విశిష్టత అయితే చెప్తానండి. చిన్న తిరుపతి అని కూడా అంటారండి. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. ఆ దేవాలయం విశిష్టత అయితే చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వెంకటేశ్వర స్వామి ఆలయం భారతదేశం ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలోని ద్వారకా తిరుమల గ్రామంలో ఉన్న వైష్ణవ ఆలయం అండి. ఈ ఆలయం విష్ణు అవతారంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితమైతే చేయబడిందండి. ఈ ఆలయాన్ని చిన్న తిరుపతి అనే పేరుతో కూడా పిలుస్తారండి. ఇది పూర్తి సౌకర్యాలతో కూడిన దివ్య పుణ్యక్షేత్రం అండి. స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్రం రాముని తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారండి. ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడండి. కనుక పాదాలు పూజించే భాగ్యం అతనికైతే దక్కిందండి. పైభాగం మాత్రమే మనకు దర్శనమైతే ఇస్తుందండి. విశిష్ట ద్వైత బోధకులైన రామానుజాచార్యులు ఈ ఈ క్షేత్రాన్ని దర్శించారని అందరూ స్వామి పాదపూజ చేసుకునే భాగ్యం కలిగించడానికి మరొక నిలువెత్తు విగ్రహాన్ని స్వయం వ్యక్త ధ్రువమూర్తికి వెనుక వెనుక వైపు పీఠంపై వైఖాన సాగమం ప్రకారం ప్రతిష్ఠించారని అంటారండి. స్వయంభుగా వెలిసిన అర్ధభాగం మాత్రం దర్శనమిచ్చే ప్రతిమను కొలిచినందువలన మోక్షం సిద్ధిస్తుందని, తరువాత ప్ర ప్రతిష్ఠింపబడిన పూర్తిగా కనిపించే ప్రతిమను కొలిచినందువలన ధర్మార్థ కామ పురుషార్థములు సమకూరుతాయని భక్తుల భక్తుల విశ్వాసమండి. ఇక ఆలయ విశేషాలైతే తెలుసుకుందామండి. ఒకే విమాన శిఖరం కింద రెండు ప్రధాన విగ్రహాలను చూడటం గొప్ప అద్భుతమండి. ఒక విగ్రహం పూర్తి విగ్రహం, మరొకటి భగవంతుని రూపంలోని పై భాగానికి చెందిన సగం విగ్రహం అండి. విగ్రహ రూపం ఎగువ భాగం ద్వారకా మహర్షిచే స్వయం ప్రతిష్ఠితమై విగ్రహం పవిత్ర పాదాలను పూజించకుండా భగవంతుని ప్రార్థనలు పూర్తి కాదని పూర్వపు సాధువులు భావించి
వైఖానస ఆగమం ప్రకారం.
భగవంతుని పాదాలను పూజించడానికి స్వీయ వ్యక్త విగ్రహం వెనుక పూర్తి విగ్రహాన్ని అయితే స్థాపించారండి. ఈ ఆలయంలో తిరు కళ్యాణోత్సవం సంవత్సరానికి రెండు సార్లు అయితే జరుపుతారండి. ఒకటి వైశాఖ మాసంలో ప్రతిష్ఠించిన విగ్రహం కోసమండి.
మరొకటి అశ్వయుజ మాసంలో ప్రతిష్ఠింపబడిన విగ్రహం కోసమైతే జరుగుతుందండి. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయకపోవడం ఇంకొక విశేషం అండి. ఒక చిన్న నీటి బొట్టు పడినా అది స్వామి విగ్రహం కిందనున్న ఎర్రచీమలను కదుల్చుతాయని నీళ్ళైతే పడనివ్వరండి విగ్రహం మీద. ప్రధాన ద్వారం లోపల ఇరువైపులా గర్భగుడికి అభిముఖంగా ద్వారకాముని అన్నమాచార్యుల విగ్రహాలైతే ఉంటాయండి. ద్వారం పైభాగాన లోపల సప్తర్షుల విగ్రహాలైతే ఉంటాయండి. గర్భగుడి చుట్టూ ఉన్న ప్రదక్షిణ మార్గం వెంట ప్రహరీని ఆనుకొని పన్నెండు మంది ఆళ్వారులు ప్రతిమలైతే ఉన్న ఉంటాయండి. ప్రదక్షిణ మార్గంలో దీపారాధన మండపం ఉందండి. ప్రధాన మందిరంలో ఆంజనేయ స్వామి, గరుడ స్వామిల చిన్న మందిరాలు ధ్వజస్తంభం వెనకాలైతే ఉన్నాయండి. ప్రధాన ఆలయానికి తూర్పు వైపున యాగశాల, వాహనశాల, మహానివేదనశాల, పడమటి వైపు తిరువంటపడి పరికరశాలలు అయితే ఉన్నాయండి. నాలుగు దిక్కుల నాలుగు గాలి గోపురాలు ఉన్నాయండి. వీటిలో పెద్దదైన దక్షిణ దిక్కు గాలిగోపురం ఐదు అంతస్తులది ఐదు అంతస్తులదండి. గోపురంలో చక్కని దక్షిణ భారత శిల్ప శైలిని అయితే మనం దర్శించుకోవచ్చండి. గుడి ప్రాకారం చుట్టూ పన్నెండుగురు ఆళ్వార్లు విగ్రహాలైతే ప్రతిష్ఠించబడ్డాయండి. పడమర వైపు ప్రక్కనే తలనీలాలు సమర్పించుకునే కళ్యాణ కట్ట అయితే ఉందండి. కళ్యాణకట్ట వద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, ఒక నంది విగ్రహం అయితే ఉంటాయండి. ఇక ఇప్పుడు గర్భగుడి మహిమ అయితే తెలుసుకుందామండి. గర్భగుడిలోకి ప్రవేశించిన తర్వాత అత్యంత స్ఫూర్తిదాయకమైన మంత్రముగ్ధమైన అనుభూతినైతే మనం పొందవచ్చండి. పౌరాణిక దేవత వెంకటేశ్వరుడు విగ్రహం పరిణామం వరకు కనిపిస్తాడండి. దిగువ భాగం భూమిలో ఉన్నట్లు ఊహించబడుతుందండి. పవిత్ర పాదాలను బలిచక్రవర్తికి తన రోజువారీ పూజ కోసం పాతాళంలో సమర్పించినట్లు చెబుతారండి. పదకొండవ శతాబ్దానికి చెందిన గొప్ప సంఘ సంస్కర్త అండి. రామానుజులచే ప్రతిష్ఠించబడిన ప్రధాన విగ్రహం వెనుక ఉన్న శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం పూర్తి పరిమాణాలతో దర్శనమైతే ఇస్తుందండి. పద్మావతి నాంచారి అమ్మవార్ల విగ్రహాలు అర్ధమండపంలో తూర్పు ముఖంగా ఉంటాయండి. గర్భగుడిలో స్వయంభూ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించబడిన వెంకటేశ్వర స్వామి ప్రతిమలు కన్నుల పండుగగా దర్శనమైతే ఇస్తాయండి. ఆ పక్కనే కుడివైపు అర్ధమండపంలో తూర్పు ముఖంగా మంగతాయారు, ఆండాల్, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కొలువై ఉన్నారండి. శుక్రవారం అమ్మవార్లకు విశేష కుంకుమ పూజనైతే చేస్తారండి. తెలుసుకున్నారు కదండి ఆలయం గురించి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching అండి.